సరే, జై శివుడే.
తిప్పాలపల్లి గ్రామానికి మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు 30 ఇండ్లను, ఇందిరమ్మ గృహాలను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో మా ఊర్లో పనులు కూడా వేగవంతంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనము ఒక లబ్ధిదారు ఇంటి దగ్గర ఉన్నాము. గత 10 సంవత్సరాల్లో మా ఊర్లో ఒక్క బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 30 ఇండ్లను శాంక్షన్, మొదటి విడతలో 30 ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో మా ఊర్లో కూడా చాలా స్పీడ్గానే ఇళ్ళ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మేము మా డాక్టర్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటామని కాంగ్రెస్ గ్రామ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఇల్లు మంజూరైంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం సార్, నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు. నా కొడుకు కిషోర్కి ఇల్లు లేక 10 సంవత్సరాల నుండి బాధపడ్డాం మేము. వర్షం వచ్చినప్పుడు ఇంట్లోకి నీళ్లు రావడము, ఇది చాలా బాధను అనుభవించినాం సార్. కాకపోతే ఒకటేంది అంటే ఏ ప్రభుత్వం మాకు ఇంత సహాయం చేయలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు ఇల్లు శాంక్షన్ చేసి మాకు ఏంటంటే ఉండడానికి ఆర్థిక సాయం చేసి కాపాడిండ్రు సార్. మన ఇల్లు ఇచ్చినందుకు మన రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు సార్.